రైతు శ్రేయస్సు కోరి రైతులకిప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం పంతొమ్మిదో తేదీ సోమవారం రోజున వి.కోట పూలమార్కెట్ నందు వివిధ రకాల పూల ధరల వివరాల గురించి తెలుసుకుందాం. లబ్బర్ చామంతి కిలో కనిష్ట ధర ఇరవై నాలుగు రూపాయలు, గరిష్ట ధర నలభై ఐదు రూపాయలు. కాకడాలు కిలో కనిష్ట ధర రెండు వందల రూపాయలు, గరిష్ట ధర రెండు వందల పది రూపాయలు. సెంట్ ఎల్లో చామంతి కిలో కనిష్ట ధర నూట ఇరవై రూపాయలు, గరిష్ట ధర నూట నలభై రూపాయలు. రోజా పూలు కిలో కనిష్ట ధర తొంభై ఐదు రూపాయలు, గరిష్ట ధర నూట ఐదు రూపాయలు. కలర్ మిక్స్ రోజాలు కిలో కనిష్ట ధర తొంభై రూపాయలు, గరిష్ట ధర వంద రూపాయలు. సుగంధ్రాలు కిలో కనిష్ట ధర డెబ్బై రూపాయలు, గరిష్ట ధర డెబ్బై ఐదు రూపాయలు. కాకడాలు కిలో కనిష్ట ధర రెండు వందల నలభై రూపాయలు, గరిష్ట ధర రెండు వందల అరవై రూపాయలు. ఎల్లో కలర్ బంతిపూలు కిలో కనిష్ట ధర పదహైదు రూపాయలు, గరిష్ట ధర రెండు వందల రూపాయలు. ఆరెంజ్ కలర్ బంతిపూలు కిలో కనిష్ట ధర పదహైదు రూపాయలు, గరిష్ట ధర ఇరవై రూపాయలు.
వి.కోట పూలమార్కెట్ నందు ప్రతిరోజు ఉదయం పదకొండు గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. రైతులు దీన్ని గమనించగలరు. మరిన్ని పూల ధరల వివరాల గురించి JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
తొంభై రూపాయలు, తొంభై రూపాయలు, తొంభై ఐదు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూట ఐదు, నూట ఐదు, నూట ఐదు, నూట పది, నూట పది, నూట పది, నూట పది,
అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై ఐదు రూపాయలు, డెబ్బై ఐదు, డెబ్బై ఐదు, డెబ్బై ఐదు, డెబ్బై ఐదు, డెబ్బై ఐదు, డెబ్బై ఐదు రూపాయలు. నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూట రూపాయలు, నూట యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు, రెండు మున్నూరు, రెండు రెండు మున్నూరు, నూట యాభై, నూట యాభై, నూట యాభై, నూట యాభై, నూట యాభై, నూట యాభై రూపాయలు, నూట యాభై, నూట యాభై రూపాయలు, రూపాయి, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై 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 ఐదు, ముప్పై ఐదు, నలభై, నలభై రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, నలభై ఐదు రూపాయలు, నలభై ఐదు రూపాయలు, నలభై ఐదు రూపాయలు, నలభై ఐదు రూపాయలు, నలభై ఐదు, నలభై ఐదు, నలభై ఐదు, నలభై ఐదు రూపాయలు రబ్బరు. నూట ఇరవై, నూట ఇరవై రూపాయలు, నూట ఇరవై రూపాయలు, నూట ఇరవై రూపాయలు, నూట ఇరవై రూపాయలు, నూట ఇరవై, నూట ఇరవై రూపాయలు, నూట ఇరవై, నూట ఇరవై రూపాయలు, నూట ఇరవై
కేజీ కేజీ యాభై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, నూరు రూపాయలు, నూట పది, నూట ఇరవై, నూట ముప్పై, నూట యాభై, నూట అరవై, నూట డెబ్బై, ఇన్నూరు రూపాయలు, ఇన్నూట పది, ఇన్నూట ఇరవై, ఇన్నూట యాభై, ఇన్నూట అరవై, ఇన్నూట డెబ్బై, ఇన్నూట డెబ్బై, మున్నూరు రూపాయలు, మున్నూరు, మున్నూరు, మున్నూట పది, మున్నూట పది, మున్నూట ఇరవై, మున్నూట యాభై, మున్నూట అరవై, మున్నూట డెబ్బై, నానూరు, నానూరు, నానూరు రూపాయలు, నానూరు రూపాయలు, నానూరు రూపాయలు.